ఐబొమ్మ రవిని కస్టడీలో భాగంగా సైబర్ క్రైమ్ పోలీసులు మూడో రోజు విచారించారు. ఐబొమ్మ, బప్పం వెబ్సైట్ల సర్వర్లు, నగదు లావాదేవీలు, బ్యాంకు ఖాతాల గురించి విచారిస్తే తనకు గుర్తు వచ్చాక చెబుతానని తప్పించుకునే ప్రయత్నం చేసినట్లు సమాచారం. కేసు తీవ్రతను దృష్టిలో పెట్టుకుని నిందితుడి నుంచి వివరాలు సేకరిస్తున్నారు. రవి నివాసంలో స్వాధీనం చేసుకున్న హార్డ్ డిస్కులు, కంప్యూటర్లు, బ్యాంకు ఖాతాల వివరాలను అతని ఎదురుగా ఉంచి ప్రశ్నించినట్టు సమాచారం. మూడు రోజులుగా సరైన జవాబులివ్వకుండా పోలీసులను నిందితుడు రవి అయోమయానికి గురిచేసేందుకు ప్రయత్నం చేశాడు. తాను తప్పు చేయలేదని వాదించే ప్రయత్నం చేసినట్టు తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో ఐబొమ్మ వేదికను సినిమాల సమీక్షల కోసం అందుబాటులోకి తెచ్చారని చెప్పినట్టు సమాచారం. ఆ తర్వాత సామాజిక మాధ్యమాలు, టెలిగ్రామ్ యాపుల్లో ఉంచే కొత్త సినిమాలను సాఫ్ట్వేర్ సహాయంతో హెచ్డి క్వాలిటీగా మార్చి అప్లోడ్ చేసినట్టు అంగీకరించినట్లు తెలిసింది. డబ్బే లోకం, విలాసమే జీవితంగా గడపాలని iBOMMA రవి భావించాడని పోలీసులు గుర్తించారు. బంధుత్వాలతో సమయం వృధా అంటూ ఎవరితో తనకు సంబంధాలు లేవంటూ బదులివ్వడంతో పోలీసులు ఆశ్చర్యపోయినట్లు సమాచారం. రవి ప్రవర్తనతో విసిగిపోయి విడిపోయినట్లు అమెరికాలో ఉన్న అతని భార్య పోలీసులు ఫోన్ చేసిన సమయంలో చెప్పినట్టు తెలిసింది. విశాఖపట్నంలో ఒంటరిగా ఉంటున్న తండ్రితో కూడా సరైన సంబంధాలు లేవని, హైదరాబాద్ వచ్చినప్పుడు ఫోన్ చేసి పలకరించేవాడని పోలీసులు గుర్తించారు. బెట్టింగ్ యాప్ల నిర్వాహకుల నుంచి వచ్చే సొమ్ములో భారీగా కమిషన్ ఇచ్చి ఏజెంట్లను తయారు చేసుకున్నాడు. ఐబొమ్మ నుంచి ఆర్డర్ వస్తే లక్ష రూపాయలు గ్యారంటీ అనేంత పాపులారిటీ సంపాదించినట్లు పోలీసులు గుర్తించారు. సాంకేతిక నిపుణుల సహాయంతో నిందితుడి పెన్డ్రైవ్, హార్డ్ డిస్కుల్లో సమాచారం సేకరించాలని పోలీసులు భావిస్తున్నారు. ఎథికల్ హ్యాకర్ల సహాయంతో నిందితుడి సర్వర్ ఐపీలను పోలీసులు గుర్తించినట్టు సమాచారం. నెదర్లాండ్, ఫ్రాన్స్, స్విట్జర్లాండ్లో సర్వర్లు ఉపయోగించుకుని వెబ్సైట్లో సినిమాలు అప్లోడ్ చేస్తున్నట్లు పోలీసులు నిర్ధారణకు వచ్చారు. ప్రతి ఇరవై రోజులకు ఒక దేశం వెళ్తాడని, యుఎస్బిటి ద్వారా వచ్చే డబ్బును విలాసాలకే ఖర్చు చేసేవాడని గుర్తించారు. అతని ముప్పై ఐదు బ్యాంకు ఖాతాలను పోలీసులు పరిశీలిస్తున్నారు. వాటి వివరాల కోసం ఆయా బ్యాంకులకు సమాచారం పంపించారు. నిందితుడు సోదరి, స్నేహితుడు రవి బ్యాంకు ఖాతాల్లో పలుమార్లు నగదు జమ చేసినట్టు పోలీసులు గుర్తించారు. ఐబొమ్మ రవికి మరో రెండు రోజుల్లో కస్టడీ పూర్తి కానుండటంతో అతన్ని మరింత లోతుగా విచారించి మరిన్ని వివరాలు రాబట్టాలని పోలీసులు భావిస్తున్నారు.